Welcome to our channel. విశేషమైనటువంటి వృద్ధి యోగం ఈ రాశుల వారికి అన్ని విజయాలు రాబోతూ ఉన్నాయి. జ్యోతిష శాస్త్రంలో 3, 6, 10, 11 స్థానాలకు ఒక ప్రత్యేకత ఉంటుంది. ఈ స్థానాలను ఉపచయ స్థానాలు పరిగణించడం జరుగుతుంది. ఉపచయ స్థానాలు అంటే వృద్ధి స్థానానికి జ్యోతిష శాస్త్రంలో పరిగణిస్తారు. వీటిని బట్టి జాతకులు ఏ స్థాయిలో ఏ విధంగా జీవితంలో అభివృద్ధి చెందితే అర్థం చేసుకోవచ్చు. జాతక చక్రంలోనే కాకుండా గ్రహ సంచారంలో కూడా ఈ యొక్క స్థానాలకు అత్యంత ప్రాముఖ్యత ఉంటుంది. ఈ 4 స్థానాల్లోని గ్రహాలను బట్టి అభివృద్ధికి అంచనా వేయాల్సి వస్తూ ఉంటుంది. జ్యోతిష శాస్త్రంలో 3, 6, 10, 11 స్థానాలకు ఉపచయ స్థానాలుగా పరిగణిస్తారు. ఈ 4 స్థానాల్లో గ్రహాల పక్షంలో విశేషమైన అభివృద్ధి సాధ్యమవుతుంది. ఒకే ఒక గ్రహం ఉంటే అభివృద్ధి లేదా వృద్ధి సామాన్యంగా ఉంటుంది. మేషం, వృషభం, సింహ, కన్య, ధనుస్సు, మకర, మీనరాశుల వారికి మరో 3 నెలల పాటు విశేషమైన వృద్ధియోగం పట్టడం ఖాయం. మేషరాశి వారికి 3వ స్థానంలో రాశ్యాధిపతి కుజుడు, 6వ స్థానంలో కేతువు, 10వ స్థానంలో రవి బుధులు, 11వ స్థానంలో శనీశ్వరుడు సంచారం చేస్తున్న వల్ల తప్పకుండా విశేషమైన పురోగతి ఉంటుంది. వృత్తి ఉద్యోగాల్లో ఉన్నత పదవులు చేపట్టడం జరుగుతుంది. వృత్తి వ్యాపారాల్లో కూడా డిమాండ్ పెరుగుతుంది. ఏ ప్రయత్నం తలపెట్టినా నెరవేరుతుంది. అనేక మార్గాల్లో ఆదాయం వృద్ధి చెందుతుంది. ఉద్యోగ పెళ్లి ప్రయత్నాలు తప్పకుండా సఫలీకృతం అవుతాయి. వృషభ రాశి వారికి 10వ స్థానంలో శని, 11వ స్థానంలో ఉచ్చ శుక్రుని సంచారం వల్ల అనుకున్న పనులు అనుకున్నట్లుగా పూర్తి చేస్తారు. వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో ఆర్థిక అధికార యోగాలు కలుగుతాయి. ఎటువంటి ప్రయత్నం తలపెట్టిన విజయవంతమవుతాయి. ఆకస్మిక ధనప్రాప్తికి అవకాశం ఉంది. ఉన్నత స్థాయి వ్యక్తులతో పరిచయాలు ఏర్పడతాయి. షేర్లు, స్పెక్యులేషన్ వంటివి బాగా లాభిస్తాయి. ఒక ప్రముఖుడిగా గుర్తింపు పొందడం జరుగుతుంది. సింహరాశి వారికి 6వ స్థానంలో రవి బుధులు, దశమంలో గురువు, లాభస్థానంలో కుజ సంచారం వల్ల ఏ రంగంలో ఉన్న వారికైనా ఊహించిన పురోగతి ఉంటుంది. ఆర్థిక పరిస్థితి బాగుంటుంది. ఆస్తి వివాదం సానుకూలంగా పరిష్కారం అవుతుంది. భూలాభం కలుగుతుంది. ఆదాయం విశేషంగా అభివృద్ధి చెందుతుంది. షేర్లు, స్పెక్యులేషన్ వల్ల ఆశించిన లాభాలు కలుగుతాయి. ఆకస్మిక ధనప్రాప్తికి అవకాశం ఉంది. వృత్తి ఉద్యోగ అవకాశాలు ఉన్నాయి. కన్యారాశి వారికి 6వ స్థానంలో శనీశ్వరుడు, 10వ స్థానంలో కుజ సంచారం వల్ల ఆదాయం అనేక మార్గాలుగా వృద్ధి చెందుతుంది. కొన్ని ఆర్థిక వ్యక్తిగత సమస్యల నుంచి విముక్తి పొందుతారు. ఆరోగ్యం బాగుంటుంది. ఊహించిన విధంగా ప్రముఖులతో, సన్నిహితులతో సంబంధాలు ఏర్పడతాయి. ధనుసు రాశి వారికి కూడా శని 6వ స్థానంలో రాశ్యాధిపతి గురువు, దశమంలో కేతు సంచారం వల్ల ఉద్యోగంలో పదోన్నతులు వస్తాయి. వృత్తి వ్యాపారాల్లో స్తబ్దత తొలగిపోయి యాక్టివ్గా బాగా ముందుకు వెళ్తారు. మకర రాశి వారికి కూడా శుక్ర రాహువుల 6వ స్థానంలో కుజ సంచారం వల్ల ఏ ప్రయత్నం తలపెట్టినా అద్భుతంగా కలిసి వస్తుంది. వ్యక్తిగత ఆర్థిక సమస్యలు తగ్గుముఖం పడతాయి. ఆరోగ్యం మెరుగైన స్థితిలో ఉంటుంది. ఉద్యోగంలో పదోన్నతులు కలుగుతాయి. ఉద్యోగపరంగా అనేక అవకాశాలు వస్తాయి. నిరుద్యోగులకు ఊహించిన విధంగా మంచి ఉద్యోగం పడుతుంది. మీనరాశి వారికి 3వ స్థానంలో రాశ్యాధిపతి గురువు, లాభస్థానంలో రవి బుధుల సంచారం వల్ల అదనపు ఆదాయ మార్గాలు ఊహించిన విధంగా వస్తాయి. షేర్లు, స్పెక్యులేషన్స్ అత్యధిక లాభాలు వస్తాయి. సొంత ఇంటి కల నెరవేరుతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.